సర్పంచ్ కావాలన్నా, అదేవిధంగా ఎంపీపీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, మంత్రి కావాలన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలన్నా, ప్రధానమంత్రి కావాలన్నా, కారకులున్న బీసీలందరికీ పేరు పేరున నమస్కారాలు. బీసీల బలం ఎంతని బీసీలకే తెలియదు. ఎందుకంటే వర్గాలు వర్ణాలు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఈ 5 ఏళ్ళు ఇట్లా కలిస్తే అప్పుడు ఇది పిడికైతుంది. ఇది పిడికైతే దీని బలం తెలుస్తుంది. ఈ విధంగా బీసీలు అందరూ ఐక్యతతో ఉండాలా. ఈ రోజు తెలుగుదేశం పార్టీలో పెద్దపీట బీసీల కోసం ఉంది. మదనపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా పెద్దపీట బీసీల కోసమే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో బీసీల అభివృద్ధి, బీసీలు ఎదుగుదల, బీసీల పూర్తి స్థాయి తమ తమ స్థానాల్లో బీసీలు అన్ని విధాలుగా ఎదగాలని చెప్పి ఒక ఆలోచనతో, ఒక ఆకాంక్షతో పనిచేస్తున్నా. ఎక్కడ కూడా మీకు తెలియజేస్తున్నాను, ఈరోజు ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, మీ అవసరాలు కానీ, బీసీ భవన్లు కానీ, మీరందరూ కలిసి ఒక మాట పైన ఉండండి. తప్పకుండా జ్యోతిరావు పూలే బీసీ భవన్ 1 ఎకరా స్థలం ఇస్తానని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాను. ఎక్కడ కూడా ఇచ్చిన మాట ఒక్క అడుగు కూడా వెనకేసేది లేదు. కాకపోతే మీరందరూ ఐక్యతతో ఉండాలా, బాధ్యతతో ఉండాలా. మీరు ఎదగాలంటే మీ ఐక్యతే మహాబలం. ఎప్పుడు మనలో ఐక్యత ఉండదో బీసీలు ఏ విధంగా ఎదగరు. ఒక కాన్స్టిట్యున్సీలో 2,60,000 ఓట్లు ఉన్నాయంటే 1,20,000, 1,40,000 ఓట్లు బీసీలు ఉండాలి. అది మీరు గుర్తించాలా. అది దానికి ఏమి కావాలా? ఐక్యతతో ఉండాలా. ఈ రోజు మదనపల్లి మన ఊరు, మనం పుట్టిన గడ్డ. ఈ గడ్డ ఐక్యత కోసం, ఊరి అభివృద్ధి కోసం, ఊరు అన్ని విధాలుగా ఎదుగుదల కోసం మనం అందరం కలిసి నడవాల. మీ మీ పంచాయతీలో మీరు మీ నాయకత్వం పెంచుకోండి. రేపు పంచాయతీ సర్పంచ్లు మీకు ఇస్తాం. ఇదే కాకుండా మీకు జెడ్పీటీసీలు మీ నాయకత్వం పెంచండి, జెడ్పీటీసీలు ఇస్తాం. అదేవిధంగా ఎంపీపీలు చేసుకోండి. ఎంపీటీసీలు మీరు అన్ని విధాలుగా మీ మీ ఏరియాలో, మీ ఊర్లలో మీరు బాగా నాయకత్వం పెంచితే తప్పకుండా ఎంపీటీసీలు ఇస్తాం. ఎట్టి పరిస్థితుల్లో రేపు 35 వార్డులో తక్కువ అంటే 10 నుంచి 12 కౌన్సిలర్లు కూడా బీసీలకే ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మేము శాసనసభ్యుడిగా నేను మీతో ఉన్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మీతో ఉన్నారు. అందరూ ఒక మాట పైన ఉండండి. మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు కోసం మనమందరం కలిసి నడుద్దాం. ఇది ఏదో 6 నెలలకు, సంవత్సరానికి ఒక సమావేశం పెడితే మీరు ఇది జరగదు. ప్రతి 3 నెలలకు ఒక సమావేశం పెట్టాలా, పంచాయతీ వైజ్ మీరు మనుషులు పిలిచాలా, వార్డు వైజ్ మనుషులు పిలిచాలా, అప్పుడు మీ సమస్యలు తెలుస్తాయి. దాని పరిష్కార మార్గంలో పెట్టి బీసీల ఎదుగుదల కోసం, బీసీల హక్కుల కోసం, బీసీలు రావాల్సిన అన్ని ఏ రాయితీల కోసం పూర్తి స్థాయిగా మాట్లాడతాము, అన్ని అన్ని విధాలుగా తీసుకువెళ్తామని తెలియజేస్తున్నాను. మీకు అందరికీ ఒకే ఒక మాట చెప్తున్నాను, ఈ రోజు మీరు ఎంత బాధ్యతగా ఎంత మీరు కలిసి ఉంటారో అదే రేపు మీకు సర్వస్వం అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి
Honorable MLA garu and other dignitaries on the dais, ladies and gentlemen, అందరికీ నమస్తే. Today, our MLA garu, how much he is working for the benefit of the BC. Just now we have listened. రాబోయే ఎన్నికల్లో మెజారిటీ ఆఫ్ the seats బీసీకే ఇస్తానని చెప్పి మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు చెప్పారు. So how much is giving importance to the BC community. So thanks sir, thank you very much for your cooperation for the development of the BC communities in our constituency. Thank you very much. And Rajasekhar garu, thank you very much for your and all the team members of the every one of these members. I congratulate and I thank you very much everyone for giving me this wonderful opportunity. Thank you sir.
ఐక్యత, షాజహాన్ నాయకత్వం, ఎమ్మెల్యేల నాయకత్వం, జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.